మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ వచ్చండి మంచి హెల్త్కి సంబంధించిన ములగాకు పొడిని ఎలా నిల్వ చేసుకోవాలి, అసలు స్మెల్ లేకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి, దాన్ని ఎలా పొడి చేసుకోవాలి అనేసి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి ఒక్కసారి మీరు ఒక లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా హెల్త్ వీడియోలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. ఆరోగ్యం గురించి నేను చెప్పే ప్రతి వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసారనుకో మీకు చాలా టిప్స్ తెలుస్తాయి. చూడండి, ములగాకు పొడిని మనం ఎలా ఎండబెట్టుకుని అది కూడా నీడను ఆరబెట్టుకుని ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందు ములగాకును శుభ్రంగా కడుక్కుని నీడను ఆరబెట్టుకోండి. అదేవిధంగా పుదీనాకు కూడా తెచ్చుకోండి. పుదీనాకు కూడా శుభ్రంగా కడిగేసుకుని నీడను ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకుంటే విటమిన్స్ అనేవి లాస్ అయిపోతాయి. ఇగో చూడండి, శుభ్రంగా నేనైతే ములగాకు అంతా కడిగేసుకుని నీడను ఆరబెట్టుకున్నాను. అదే రకంగా పుదీనాను కూడా తెచ్చుకున్నాను. పుదీనా కూడా ఒక నాలుగైదు కట్టలు తీసుకోవాలి. దీనికి ఎంత ఉందో అంత కాకపోయినా కనీసం వన్ బై టూ అనేది తీసుకోండి. అది కూడా శుభ్రంగా కడిగేసుకుని అది కూడా నీడనే ఆరబెట్టుకోవాలన్నమాట. శుభ్రంగా ఆరిపోతుంది. ఎంత ఒక్క టూ డేస్లో ఆరిపోతుందండి, ఏం కష్టపడక్కర్లేదు. ఇదిగో చూడండి, చక్కగా నేను మార్నింగ్ వేసాను, ఈవినింగ్కి ఎలా అయిపోయింది చూసారా, కాస్తంత వడిలిపోయినట్టు అయిపోయింది అనమాట. నేనైతే కాస్తంత పచ్చడి కూడా చేసేసుకున్నాను. మన వీడియో కూడా పెట్టాను, మీకు చూసే ఉంటారు చాలామందిని. ఇగో చూడండి ఎంత ఎలా అయిపోయిందో, రెండు రోజులకంతా ఆరిపోయింది అంతేనండి. చాలా ఈజీ అనమాట. ములగాకు తింటే కంటి చూపు బాగుంటుందండి. కంపల్సరీ అందరూ ములగాకు తినాలి. బ్లడ్ లేదు అది లేదని హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు, కానీ మన చుట్టూ పక్కనున్న ములగ చెట్టుని మాత్రం ఎవ్వరూ గ్రహించుకోరండి. ఇదిగో నేనైతే టూ డేస్లో ఆరిపోయింది. మా వారు ఊరి నుంచి ఒక ఆయన వస్తాడు అనమాట. ఆయన బతిమాలితే ఆయన పాపం పట్టుకొస్తారు. మేము హైదరాబాద్లో ఉన్నాం కదా, ఇక్కడ దొరకదే అనే బాధ లేకుండా పాపం ఊరి నుంచి ఆయన తెచ్చిపెడుతూ ఉంటాడు అనమాట. నేను చాలాసార్లు తెస్తారు. నేను అసలు ఒకసారి అయితే దాన్ని చింతపండు రెండు కలిపి స్టోర్ చేసి అదొక వీడియో పెట్టాను. ఇదిగోండి, ఇది అయితే శుభ్రంగా మిక్సీ అయితే చేసేసుకున్నాను. అసలు ఈ స్మెల్ ఎలా ఉంటుంది తెలుసా, అసలు డిఫరెంట్గా ఉంటుంది. మీకు అసలు ములగాకు పొడి అని అనుకోరు మీరు, అసలు ములగాకు వాసనే రాదు, అసలు పుదీనా వాసన వస్తుంది మొత్తం అంతానే. అనుకుంటే అసలు ఇదేంటి ములగాకు అంటే కొంచెం పసర వాసన వస్తుంది కదా, అలా అనిపించదు అనమాట. అచ్చం పుదీనాలా ఉంటుంది. ఇది వచ్చినండి బిర్యానీలో వేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు. అప్పటికప్పుడు పచ్చడి కావాలనుకోండి మనకి, కాస్తంత టమాటాలు వేయించుకుని ఈ పొడి వేసుకుని కాస్త రెండు ఎల్లుల్లిపాయలు వేసుకుని రెండు పచ్చిమిరకాయలు వేసుకుని చక్క పచ్చడి చేసేసుకోవచ్చు అనమాట. లేదంటే అప్పటికప్పుడు పొడి కూడా చేసేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇంత టూ డేస్ అండి, అసలు కష్టపడేదే లేదబ్బా. కాస్తంత ములక్కూర కడుక్కోవడం ఒక్కటే ఇబ్బంది అంతే. ఆ ఒక పక్కన వేసేసామంటే అదే ఆరిపోద్ది, పని ఎండలో కూడా అక్కర్లేదు. ఇక నేను శుభ్రంగా ఆ పొడిని ఒక సీసాలో పెట్టేసుకుంటానండి, నాకు చాలా రోజులు వస్తుంది. అయితే మా మనవరాలికి చేయమని మా అమ్మాయి పొడి చేయమని గొడవ పెట్టిందనమాట. ఇంకా పొడి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ పొడి ఎలా చేసుకోవాలో కూడా చూడండి. పిల్లలకండి ఇది నలభై రోజులంట ఈ పొడిని పొడి మనం పెడితే ఆహారంలో వాళ్ళకి రోజు పెడితే సైట్ లాంటివి ఉండవట. నేను ఎక్కడో వీడియోలో విన్నానండి, అందుకని మా మనవరాల కోసం చేస్తున్నాను. అందుకే కొంచెం కారం అయితే తక్కువ వేసుకుంటాను, పిల్లలు తినలేరు కదా. సగం పొడిని తనకు పొడి చేసేద్దామనేసి పెట్టాను అనమాట. నాలుగే నాలుగు మిరపకాయలు వేయించుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి కొంచెం ధనియాలు వేయించుకోవాలి. నేను ఇంతకీ నెయ్యి వేసానండి, పిల్లలకు కదా కాస్త నెయ్యి వేస్తే వాళ్ళు కమ్మగా తినేస్తారనమాట. మనం అంటే తినేస్తాం ఎలా అయినా కొంచెం ములగాకు చిరిచేది వస్తుంది, కానీ ములగాకు వేసిన గురించి అసలు స్మెల్ అసలు ములగాకు అని ఎవ్వరు అనరు అనమాట. మా అమ్మాయికి ఫస్ట్ కుండ పట్టుకెళ్ళి తనకి ముక్కు దగ్గర పెట్టాను, ఏంటమ్మా పుదీనా పొడి అంది, కానీ అంత అంతలా ఉందనమాట ఈ పొడి. చూడండి పచ్చదనం ఎక్కడైనా పోయిందా, అది నీడని ఆరబెట్టుకోవడం వల్ల వస్తుంది అనమాట. చక్కగా మన చుట్టుపక్కల ఉంటుందండి, చక్కగా తెచ్చుకోండి. తెచ్చుకుని ఆరబెట్టేసుకుని పొడిని ఇలా వేసుకుని, డైరెక్ట్ పొడి అనేసరికి ఎవరికైనా చిర విసుకో అదే ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. కానీ ఇలా పుదీనాలో కలిపారంటే మాత్రం అసలు డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఎప్పుడైనా మీకు ఏదైనా తినాలి అనిపించినప్పుడు కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకుని ఎల్లుల్లిపాయ వేసుకుని వేయించుకుని ఈ పొడి వేసేసుకుని అందులో కొంచెం అన్నం వేసుకుని తాలింపు చేసేసుకోండి, మునగాకు రైస్ అనమాట. నేనైతే కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే ఏంటంటే కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట. నిన్న డ్రై ఫ్రూట్స్ లడ్డు చేశానండి, ఆ వీడియో వచ్చి మీకు ఒక టూ డేస్లో పెడతాను. అవి వేయించినవి కొన్ని పక్కకు పెట్టుకున్నాను అనమాట నేను, ఇలాగ పొడిల్లో వేసుకోవడానికి ఆ పొడి కూడా వేసాను, కొంచెం కమ్మగా తింటారనేసి. అలాగే ఇవే కాకుండా నువ్వులు వేసుకోండి, లేదా వేరుశనగ వేసుకోండి, బాగుంటుంది. నువ్వులు వేసుకున్నారనుకో కాలుష్యం అనేది బాగా యాడ్ అవుతుంది అనమాట. మొత్తం వేయించేసుకుని ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవటానికి ఒక చోట పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ పొడిని కూడా మీరు అప్పుడప్పుడు కాస్తంత ఉల్లిపాయలు వేయించుకుని రైస్ వేసుకుని పొడి వేసేసుకుని కూడా చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు మిరియాలు మిరియాలు వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది కదా, మంచిది కదా, పిల్లలకి శ్లేషం అవి లేకుండా ఉంటుంది. అలాగే నేను ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేస్తాను. ఎల్లుల్లిపాయలు కూడా పిల్లలకి ఆరోగ్యానికి మంచిది, ప్లస్ పెద్దవాళ్ళకి కూడా. ఈ పొడి ఎవరైనా తినవచ్చు. షుగర్ పేషెంట్లు మరీ మరీ చక్కగా చేసుకోండి.
అలాగే బ్లడ్ లేదు బ్లడ్ లేదు అనేసి మనం బాధపడే కన్నా చక్కగా ఈ మునగాకుని ఇలా తెచ్చుకుని పొడి చేసుకుని ఇలాగా చేసుకుని ప్రతి కూరలో వేసుకున్నారనుకో ఎంత బాగుంటుందో తెలుసా. మనకి పుదీనా రైస్ చేసుకున్న ఫ్లేవర్ వస్తుంది మీకు. ఒకసారి చేసుకు చూడండి, నిజంగా మీరే పెడతారు, మళ్ళీ మెసేజ్ పెట్టండి, నిజమేనండి మీరు చెప్పేది నిజమేనండి అంటారనమాట. హాయ్ పార్వతి సిస్టర్, మునగాకు పొడి ఎలా చేసుకోవాలో చూపించమని అన్నారు కదా, చేసి పెట్టేశాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.